బీజేపీ ద్వారానే అభివృద్ధి సాధ్యమని బీజేపీ రాష్ట్ర నాయకులు దారం గురువారెడ్డి అన్నారు. గజ్వేల్లో బీజేపీ సీనియర్ నాయకులు కుడిక్యాల రాములు, బీజేపీ నాయకులతో కలిసి బీజేపీ సీనియర్ నాయకులు దారం గురువారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో జరగబోతున్న మున్సిపల్ ఎన్నికల్లో బిజెపి జయకేతనం ఎగురవేస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ముఖ్యంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ప్రజలు బిజెపి అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని అన్నారు.
గజ్వేల్ పుర ప్రముఖులకు విజ్ఞప్తి. ఇవాళ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికలు రాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే మున్సిపల్ ఎన్నికలతో పాటు గజ్వేల్ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. గజ్వేల్లో నివసిస్తున్న వాళ్ళు, ప్రజ్ఞాపూర్ గజ్వేల్ మున్సిపాలిటీకి సంబంధించిన ప్రజలకు, ఓటర్లకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, మనం ఆలోచించాలి. ఈరోజు అంతకుముందు పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్న టీఆర్ఎస్ హయాంలో గజ్వేల్ మున్సిపాలిటీలో జరిగిన స్కామ్ల విషయము, అవకతవకలు, అన్యాయాలు అందరికీ తెలుసు. డెవలప్మెంట్ జరగలేదు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు మొత్తము వచ్చినా సరే వాటిని సరిగ్గా యూటిలైజ్ చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉండే. ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు అప్పుడు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నవారు ఆయన సొంత హెడ్ క్వార్టర్లో జరిగిన అక్రమాల విషయంలో ఎప్పుడు పట్టించుకోలేదని కంప్లైంట్ చేసినా కానీ, తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో గత రెండు సంవత్సరాల నుంచి వీళ్ళ వైఫల్యాలు చూస్తున్నాం. వీళ్ళు చెప్పే మాటలు ఒకటి, చేసేది ఒకటి, ఫెయిల్యూర్. ఎందుకంటే నిధులే లేవు వాళ్లకు నడుపుకోవడానికి ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిండు. అడ్మినిస్ట్రేషన్ ప్రాపర్గా నడవాలంటే, మున్సిపాలిటీలు అభివృద్ధి చెందాలంటే, ఇక్కడున్న సమస్యలన్నీ తీరాలన్నా, గజ్వేల్కి సంబంధించినంత వరకు అభివృద్ధి జరగాలనంటే కేంద్ర ప్రభుత్వ నిధులు కంపల్సరీ. వాటిని సరిగ్గా యూటిలైజేషన్ చేసే తెలివితేటలు, ఒక ఏబుల్ అడ్మినిస్ట్రేషన్ కూడా అవసరం. దానికోసము భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఏ విధంగా అయితే కొత్త తరం నాయకత్వం ముందుకొస్తుందో, అదేవిధంగా గజ్వేల్ మున్సిపాలిటీలో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా కొత్త తరం యువత, యువకులు అందరూ పోటీలో దిగబోతున్నారు. ఖచ్చితంగా మీరు బీజేపీకి సపోర్ట్ చేయండి. ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, బీజేపీని గెలిపించుకుంటే రెండు విధాలుగా ఉంటుంది. ఆర్చేవాడే తీర్చగలుగుతాడు, తీర్చేవాడే ఆర్చగలుగుతాడు. డబ్బులు ఇచ్చిన వాడు వాటిని ఏ విధంగా బాధ్యతగా ఖర్చు పెట్టాలో తెలుస్తుంది. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ, తర్వాత అయితే యూనిఫికేషన్ ప్రోగ్రామ్ తోటి హిందూ ఏకత్వము, తర్వాత నేషనల్ ఇంట్రెస్ట్ తోటి దేశవ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధిని కాపీ పేస్ట్ గజ్వేల్లో కూడా చేయడానికి వంద శాతం ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకతోటి, బాధ్యతతోటి నిధులు ఖర్చు పెట్టడానికి ఇక్కడ బీజేపీ చైర్మన్, బీజేపీ మున్సిపల్ కౌన్సిలర్లు ఉండాలి. బీజే కాషాయమయం చేద్దాం గజ్వేల్ని. హిందుత్వ భావన కానీ ఇక్కడ జరుగుతున్న గత నాలుగైదు సంవత్సరాల్లో జరిగిన అయితే మార్పులు ఉన్నాయో, ఇష్యూస్ ఉన్నాయో, వాటిలో కూడా మీరు చూసిరు.
దేశం కోసం, ధర్మం కోసం పాటుపడే ఏదైతే హిందుత్వ కార్యకర్తలు ఉన్న ఈ గజ్వేల్లో, తర్వాత మనకు రామాలయం కానీ వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ రకరకాల ఏ విధంగా అయితే హిందుత్వ భావన, దేశభక్తి మనకు ముందుకు పోతున్నదో అదే అదే దారిలో కాంగ్రెస్ ఫెయిల్యూర్ని, కాంగ్రెస్లో ఉన్న ఏదైతే దేశ భద్రత విషయంలో కాంగ్రెస్కు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదనేది మనకి చాలా రంగాల్లో అర్థమైంది. ఇప్పుడు మోదీ గారు దేశాన్ని ఈ విధంగా డెవలప్ చేస్తుంటే పార్లమెంట్ జరుగుతున్న టైంలో వాళ్ళ కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ విదేశాలకు పోయి దేశానికి వ్యతిరేకంగా కామెంట్లు చేస్తుంటాడు. అంతకుముందు కా టీఆర్ఎస్ ఏ విధంగా విఫలం తెలుసు విఫలమైందో. ఇవాళ మీరు టీఆర్ఎస్ కోటేసినా కాంగ్రెస్ కోటేసినా అది వేస్ట్ అవుతుంది. ఎందుకంటే డబ్బులు ఇచ్చేది మోదీ, డెవలప్ కావాల్సింది గజ్వేలు, బాధ్యత మనది, మన తరాలది. మనము ఎవరికి ఓటేస్తాము, ఎవరిని గెలిపించుకుంటాము. ఇక్కడ యువత పోటీ చేస్తున్నది బీజేపీ తరఫున. నరేంద్ర మోదీ గారి ఆదర్శంతో దేశభక్తితో ఉన్న వాళ్ళు భవిష్యత్తును ట్రాన్స్పరెన్సీగా, అకౌంటబిలిటీ తోటి ముందు తీసుకుపోవడానికి ఉన్న ఉన్న యువతంతా కూడా పోటీలో ఉన్నారు. కాబట్టి గజ్వేల్ ప్రముఖులకు, నాయకులకు అందరికి కూడా వివిధ రంగాల్లో ఉన్న ఎక్స్పర్ట్స్, తర్వాత డాక్టర్స్ కావచ్చు, ఇంటలెక్చువల్స్ కావచ్చు, టీచర్స్, అడ్వకేట్స్, మీ అందరికీ కూడా విజ్ఞప్తి, రకరకాల సంఘాల నాయకులకు, యువత అందరికీ విజ్ఞప్తి, మనం ఆలోచించి ఓటేయాలి. మీరు ఎంకరేజ్ చేయండి, ఈ బీజేపీ తరఫున పోటీ చేస్తున్న యువతని ఎంకరేజ్ చేయండి. బీజేపీని ఒక యువ నాయకత్వంలో ఇక్కడ మనం నిలబెట్టుకుందాం గజ్వేల్లో. రాబోయే తరాల్లో వచ్చేది రాష్ట్ర ప్రభుత్వం కూడా బీజేపీ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా గత పది పన్నెండు సంవత్సరాల నుంచి మీరు చూసిన అవినీతి అంతం కావాలన్నా, కేంద్రం నుంచి వదులు నిధులు పూర్తిగా వినియోగం కావాలన్నా కానీ ఖచ్చితంగా మీరు బీజేపీ కోటేయాలని కోరుతున్నాం. భారత్ మాతాకి జై.